Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ముందుగా మన aadhan సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక జగన్కి కష్టాలు మొదలయ్యాయా? ముఖ్యంగా జగన్ లండన్ టూర్కి సంబంధించి పాస్పోర్ట్ కష్టాలు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కలిసి రాలేదేమో, అన్నీ కూడా చేదు వార్తలు, మరి అవమానాలు, ఓ పక్కన ఫలితాలు చూస్తే ఇటన్నిటికంటే ఎన్నికల ఫలితాలు చూస్తే ఘోర పరాజయం. మరి ఇటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు సరే అనేక రకాలైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు, ఆ విదేశాలు పర్యటిస్తూ ఉన్నారు. సరే, తన బిడ్డలిద్దరూ కూడా లండన్లో ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ క్రమంలో ఆయన లండన్ పర్యటనను కూడా ఖరారు చేసుకున్నారు. అయితే మొన్న మూడవ తేదీనే ఆయన లండన్ వెళ్ళవలసి ఉంది, కానీ ఎందుకు వెళ్ళలేదు? ఈరోజు తారీఖు ఏడు. సో ఏదైతే సిబిఐ కోర్టు ఆయన్ని లండన్ వెళ్ళొచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చిందో, ఓకే కోర్టు పర్మిషన్ ఇచ్చింది కదా, ఇంకేముంది బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు అనుకున్నారు. కానీ అక్కడ అసలు ట్విస్ట్ అంతా ఉంది. ఈయన ఎందుకు వెళ్ళలేదు ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి అని చెప్పేసి నా యొక్క ప్రయత్నం. సో బాధ్యతాయుతమైన పదవి అంటే ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏ వ్యక్తికైనా సరే ప్రభుత్వం తరపు నుంచి డిప్లొమాట్ పాస్పోర్ట్ అని చెప్పేసి ఉంటుంది, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అంటారు అనమాట దాన్ని. సో అంటే ప్రజలకు సంబంధించిన పదవిలో ఉన్నారు కాబట్టి ప్రజలకు సంబంధించిన దాని గురించి వాళ్ళు ఎక్కడికైనా పర్యటిస్తారు అనే ఉద్దేశం పైన ఆ పదవీ కాలం ఉన్నంత కాలం కూడా ఈ యొక్క ప్రభుత్వం తరపున డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మొన్నటి వరకు కూడా ఆయన సీఎంగా చేశారు కాబట్టి ఆయనకు ఆ పాస్పోర్ట్ ఉంది. సో ఆ పదవీ కాలం ఎప్పుడైతే పూర్తవుతుందో ఇక ఆ పాస్పోర్ట్ అనేది రద్దు అయితే ఇక శరా మామూలు అందరికీ నార్మల్గా సామాన్యులకు ఉండే పాస్పోర్టే ఇస్తారు, అది ఎవరికైనా కానీ. గతంలో chandrababu naidu గారికైనా అదే పరిస్థితి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికైనా అదే పరిస్థితి. సో అయితే ఈయనకి ఇప్పుడు ఆ పాస్పోర్ట్ ఏదైతే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉందో అది రిటర్న్ చేసి నార్మల్ పాస్పోర్ట్ కావాలి అని అంటే పాస్పోర్ట్ అధికారులు కొన్ని అనుమానాలు లేవనెత్తారు. ఏంటి అంటే మీ పైన పలు రకాలైన కేసులు ఉన్నాయి కాబట్టి ఈ కేసులకు సంబంధించిన అంశంలో మీరు ఎన్ఓసి తెచ్చుకోవాలి. ఎందుకు ఎన్ఓసి ఎందుకు తెచ్చుకోవాలి అంటే కేసులు ఉన్నాయి కాబట్టి. సో అయితే ఇక్కడ ప్రధానంగా సిబిఐ కోర్టు వెళ్ళమన్నా ప్రజాప్రతినిధుల కోర్టు ఒకటి ఉంటుంది. అంటే ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులకు ఉంటాయి కదా, ఆ కేసులకు సంబంధించిన కోర్టు ఉందా. ఆ కోర్టు ఏం చెప్పింది అంటే మీరు హైకోర్టు దగ్గర నుంచి కూడా పర్మిషన్ తీసుకోవాలి, ఎన్ఓసి తీసుకోవాలి, అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొస్తేనే అప్పుడు మీరు వెళ్ళవచ్చు అని అని చెప్పేసి. అయితే ఈయనకి వెళ్ళినప్పుడు ఈయనకి పాస్పోర్ట్ కార్యాలయం కావచ్చు వాళ్ళందరూ ఏం చేశారంటే సరే వన్ ఇయర్ వరకు మీ పర్మిషన్ ఇచ్చేస్తున్నాము, పాస్పోర్ట్ తెచ్చుకో తీసుకోండి వన్ ఇయర్కి అని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా ఇచ్చారు. సో అప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది ఏం లేదు, వన్ ఇయర్కి ఇచ్చేశారు కూడా. ఆ వన్ ఇయర్కి ఇస్తే ఆయన మరలా కోర్టుకు వెళ్ళారు, వన్ ఇయర్ కాదు నాకు ఫైవ్ ఇయర్స్ కావాలి అని. అసలు చిక్కు అంతా ఇక్కడే ఉంది. ఏంటి ఐదు సంవత్సరాల పాస్పోర్ట్ కోసం ఆయన ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు ఒక సంవత్సరం ఇచ్చారు కదా, ఆ ఒక సంవత్సరం ఇచ్చిన దానికి ఆయన ఎందుకు ఉపయోగించుకోరు?
అంటే ఆయన సుదీర్ఘకాలంగా విదేశాల్లోనే ఉండిపోవాలనుకుంటున్నారా ఏంటి? నార్మల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు అక్కడ ఉంటారా అంటే ఖచ్చితంగా ఉండరు. ఒకవేళ ఉంటే వైసీపీని క్లోజ్ చేసినట్టే అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పార్టీ క్యాడరు, పార్టీ నాయకులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన అభిమానం. సో అటువంటి వాళ్ళందరినీ వదిలేసుకొని ఆయన విదేశాల్లో ఉండిపోతారా అంటే ఇదంతా కూడా ఊహాతీతమైనది. ఊ జస్ట్ ఊహించుకోవడానికైతే ఎవరైనా సరే అంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు అని అనుకోవడానికి ఉపయోగపడుతుంది, కానీ వాస్తవంగా అది జరగదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఐదేళ్లు కావాలని ఎందుకు అడుగుతున్నారు? ఇది కీలకమైనది. సో ఇప్పుడు ఆయన ఒక సంవత్సరం పర్మిషన్ ఇచ్చారు, జస్ట్ లండన్ వెళ్ళి రావడానికే కదా. ఇప్పుడు కూతురు దగ్గరికి వెళ్ళాలనుకున్నారు, ఆ కూతురు జన్మదినానికి సంబంధించి ఏదో ఉంది అన్నారు కార్యక్రమం, వెళ్ళండి వచ్చేసేయండి అయిపోతుంది. కానీ అలా కాకుండా నాకు ఐదేళ్లు కావాలి అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నారు అనేదే ఇక్కడ తీవ్రమైన అనుమానం. అంటే ఆయన ఏమైనా సరే అక్కడ సెటిల్ అయిపోవడానికి ప్లానింగ్ లో ఉన్నారా, లేకపోతే ఇక్కడ కేసులు ఏమైనా సరే తలనొప్పులు తీసుకొచ్చే పరిస్థితి ఉందా? ఎందుకంటే సాధారణంగా ఒకటి కాదు రెండు కాదు పలు రకాలైన కేసులు ఉన్నాయి. పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు. అవి కాకుండా మొన్న ఆయన పరిపాలించిన ఐదేళ్లలో అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలిసి వస్తే మరి ఏంటి పరిస్థితి? ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇన్ని కేసులు ఎందుకు ఉన్నాయండి? సరే ఎవరైనా కుట్రపూరితంగా పెట్టారు అనుకుంటే అసలు ఎంతకాలం ఉంటుంది అది? ఇప్పుడు గత పదేళ్లుగా ఆయన వాయిదాలకు వెళ్ళట్లేదు, సరే దేశంలో ఉన్నారు కాబట్టి బాగానే ఉంది. పోనీ ఇప్పుడు మీరు వెళ్ళొస్తాను అంటే వెళ్ళరండి, ఒక సంవత్సరం పాటు వెళ్ళరండి, ఒక సంవత్సరం ఇచ్చింది కదా, ఆ పాస్పోర్ట్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా సరే కేసులు ఉన్నాయంటే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి అని అంటే ఆ పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఇస్తారు, మరలా రాగానే రికవర్ చేసుకుంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అదే. కాకపోతే ఈయన ఐదేళ్లు కావాలనే ఎందుకు అడుగుతున్నారు? సో ఇదే చాలా కీలకమైన అంశం. రేపు సోమవారానికి ఈ కేసు వాయిదా పడింది, హైకోర్టు సోమవారానికి వేసింది అనమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి ఇప్పుడు లండన్ వెళ్ళాలి అంటే ఎన్ని కష్టాలు వచ్చినాయి, అసలు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి? ఎవరైనా సరే అవినీతికి పాల్పడలేదనుకోండి ఎందుకు వస్తాయి? కోర్టు ఎందుకు నిబంధనలు పెడుతుంది? చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరికైనా నిబంధనలు పెట్టిందా? ఇదే chandrababu naidu గారికి మొన్న ఏదో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగింది అని చెప్పేసి కేసు పెట్టడం ముందు వరకు కూడా ఆయనకి ఎటువంటి ఆంక్షలు లేవే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన ఫారెన్ వెళ్ళాలంటే దర్జాగా వెళ్తారు, ఏ కోర్టుకి వెళ్ళవసరం లేదు, ఏ ప్లేడర్ని పట్టుకోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అట్ట కాదే, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు ఉన్నాయి. మరి ఈ కేసులన్నీ ఎందువల్ల వచ్చినాయి? పోనీ ఒక కేసు అంటే అది అన్యాయంగా అక్రమంగా పెట్టారంటారు, ఇంకొక కేసు అంటే రెండు కేసులు పెట్టారంటారు. అసలు సిబిఐ ఈడీని చెప్పేసింది కదా, నమోదు చేసింది కదా ఛార్జ్ షీట్లో, ఆ విధంగా ఉంటుంది. మరలా దానికి తగ్గట్టుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాని దగ్గర నుంచి మొదలు పెడితే వరుస పెట్టి చాలా ఉన్నాయి.
మరి అవన్నీ ఫ్రెష్ కేసులు అనమాట. మరి అవన్నీ ఏమవుతాయి ఏంటో తెలియదు. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అయితే చాలా చేదు అనుభవాన్ని మిగులుస్తా ఉంది. ఒకదాని తర్వాత ఒకటి ఎక్కడ కూడా తట్టుకోలేని అవమానాలు. చివరికి వరద ప్రవాహం, వరద బాధితుల దగ్గరికి వెళ్ళి కూడా ఆయన ఏమీ చేయలేని పరిస్థితి. అంటే ఏదో మాట్లాడాలి, విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నాం అన్నట్టుగానే ఉంది, కానీ కొంచెం హిందాకరమైన రాజకీయం చేసినట్టుగా ఏమీ అనిపించట్లేదు. సో ఇప్పుడు దానికి తగినట్టుగా ఏదో మూలిగి నకమే తడిగా పడినట్టు కొంతమంది నాయకులు పార్టీని వీడిపోతున్నారు. పార్టీ కేడర్ ఏమైపోతుందో అర్థం కావట్లేదు, వాళ్ళ భవిష్యత్తు ఏంటో తెలియట్లేదు, వాళ్ళ నాయకుడు ఎక్కడ ఉంటాడో అర్థం కావట్లేదు. మరి ఇక్కడ చూస్తే కొంతమంది ఆ సమయంలో ఎవరైతే తొడలు కొట్టారో, మీసాలు మెలేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమైపోయారో తెలియదు. ఏదో దొంగ పోలీస్ ఆట ఆడుతున్నట్టుగా ఎక్కడ దొంగలు అక్కడ గప్చుప్ లాగా సైలెంట్గా ఉండారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు నందిగం సురేష్ని లోపలేశారు, లేళ్ల అప్పిరెడ్డిని అరెస్ట్ చేశారు. మరి దేవినేని అవినాష్ పరిస్థితి ఏంటి? తలశిల రఘురాం పరిస్థితి ఏంటి? వీళ్ళందరికంటే హెడ్ మాస్టర్ ఇంకొక ఆయన ఉన్నాడు, జోగి రమేష్, ఆయన పరిస్థితి ఏంటి? సరే రెండు రోజులు లేదా రెండు వారాలు ఆ తర్వాత ఏం దొరుకుతారు కదా. కోర్టు అయితే ససేమిరా ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కుదరదు అంది. మరి వాళ్ళు అటువంటి చేదు అనుభవాలు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన లండన్ వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయినా కానీ ఆయన వెళ్ళలేని పరిస్థితి కోర్టు ఆంక్షల వల్ల. సో మరి అదేం జరగబోతుందో తెలియదు. ఒకవేళ కోర్టు కనుక ఓకే వెళ్ళండి అని చెప్పేసి అంటే ఒక ఐదేళ్ళు ఇచ్చేసింది అనుకుందాం, కొన్ని ఆయన వెళ్ళిపోయారు అనుకోండి, మరి నాయకుల పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఉండే భరోసా ఎవరిస్తారు? సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి ఆ భరోసా ఇస్తాడా? మరి ప్రతిదానికి అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం తరపున మాట్లాడేవాడు కదా. సరే ప్రభుత్వ సలహాదారులు కాబట్టి ప్రభుత్వం గురించి మాట్లాడేవాడు. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డికి వెళ్ళి మాట్లాడితే ఇప్పుడు ఆ నాయకులు వింటారా? ఎందుకంటే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ పార్టీ డ్యామేజ్ అయింది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇవన్నీ కూడా ఎవరు హ్యాండిల్ చేస్తారు? ఒక నెల రోజుల పాటు అంటే అఫ్కోర్స్ ఇరవై రోజులు అనుకోండి, ఎన్ని రోజులైనా మామూలుగా ఉన్న టైంలో వెళ్ళిపోతే అది ఓకే. కానీ ఇప్పుడు అసలు ప్రధాన నాయకులు ఎవరెవరైతే కొంచెం నోటికి పని చెప్పారో వాళ్ళందరి పరిస్థితి అంతంత మాత్రం ఉంది కదా. మరి ఏం జరుగుతుంది ఏంటో అర్థం కావట్లా. ఓవరాల్ గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన లండన్ టూర్ కి పాస్పోర్ట్ కష్టాలు అయితే ఎదురవుతూ ఉన్నాయి. మరి కోర్టు ఏం చెబుతుంది ఏంటి తెలియాలి అంటే రేపు సోమవారం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పాస్పోర్ట్ కష్టాలు అంటే ఆయనకు ఒక సంవత్సరం ఇస్తే సరిపోదట, మరి ఐదు సంవత్సరాలు కావాలని ఎందుకు అడుగుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.